దళిత అభివృద్ధి శాఖ హాస్టళ్లలో పనిచేసే ప్రీమెట్రిక్ హాస్టల్ వర్కర్స్కు రాష్ట్ర ప్రభుత్వం గత ఆరు నెలలుగా వేతనాలు చెల్లించడం లేదు ఇందుట్లో పనిచేసే వాచ్మెన్లకు ఏడు నెలలుగా వేతనాలు చెల్లించడం లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈరోజు ఈ హాస్టల్లో పనిచేసే వర్కర్స్ సమస్యల పైన చిత్తశుద్ధి లేనటువంటి పరిస్థితి కనబడతా ఉంది అనేక సందర్భాలలో హాస్టల్ వర్కర్స్ తరఫున మెమరణలు ఇవ్వడం జరిగింది అయినప్పటికీ కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము ఈ కాంట్రాక్ట్ కార్మికులకు బడ్జెట్ బడ్జెట్ కేటాయించకపోవడం అనేది అత్యంత బాధాకరం రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు అనేక వృధా ఖర్చులు పెట్టిన పెట్టినప్పటికీ ఇవాళ రాష్ట్రం ఖజానా మొత్తము మూసి పేరుతోని లేకపోతే హైడ్రా పేరుతోని వాళ్ళ నిధులు కేటాయిస్తున్నారు కానీ ఆరుగాలం కష్టపడి వాళ్ళ హాస్తల్లో పనిచేసే వర్కర్స్కు కు ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం వేతనాలు చెల్లించినటువంటి పరిస్థితి లేదు కనుక ఈ రాష్ట్ర ప్రభుత్వము వేతనాలు చెల్లించేంత వరకు భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టి ఆధ్వర్యంలో పోరాటాలు చేస్తామని చెప్పేసి తక్షణమే ఆరు నెలల వేతనాలు చెల్లించాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం